కాకినాడ జగన్నాథపురం జె రామారావుపేట పైడావారి తోటలో మూడు తరాలుగా నివసిస్తున్న నిరుపేదలను బలవంతంగా ఇల్లు ఖాళీ చేసేందుకు బెదిరింపులకు పాల్పడుతున్నారని స్థానికులు విజయలక్ష్మి దేవి ఆరోపించారు. కాకినాడ జగన్నాథపురం జె రామారావుపేట కొండబాబు కళ్యాణ మండపం సమీపంలో పైడావారి తోటలో మూడు తరాలుగా నివసిస్తున్న నిరుపేదలను బలవంతంగా ఇల్లు ఖాళీ చేసేందుకు మాజీ కార్పొరేటర్ బుర్రా రవణమ్మ, గుత్తుల దుర్గాప్రసాద్తో పాటు బులిరెడ్డి ప్రయత్నాలు చేయడం జరిగిందని స్థానికులు విజయలక్ష్మీదేవి ఆరోపించారు. బుధవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి అనంతరం జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు తరాలుగా ఇళ్లల్లో నివాసం ఉంటున్నారని మాజీ కార్పొరేటర్ బుర్రా రవణ, గుత్తుల దుర్గాప్రసాద్తో పాటు బుల్లిరెడ్డి ఆదివారం ఇల్లు ఖాళీ చేయకపోతే బలవంతంగా ఖాళీ చేయిస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుతో పాటు పలువురు అధికారులకు వినతి పత్రం అందజేశామని, తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని అన్నారు. అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు లేఖలు రాయడం జరుగుతుందని తెలిపారు. అరవై ఐదు మంది నివాసం ఉండగా నలభై మూడు మందికే ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. మొత్తం అరవై ఐదు మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ, కాంతం, బూరమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఏ రామారావుపేట అండి, కోమలవారి వీధి, కొండ కళ్యాణ మండపం. అక్కడ డెబ్బై సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. మా అత్తయ్య గారు, మావయ్య గారు, ఏ మూడో తరం అండి ఇది మాది. మా పిల్లలు మేము వచ్చామండి. నైట్ నైట్ వచ్చి రౌడీని తీసుకొచ్చి ఇల్లు లేకపోతే అంటున్నారు. మాకు ప్రాణహాని ఉందంటున్నారండి. నాలుగు రోజుల నుంచి కొండబాబు గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి అక్కడ ప్రతి దిక్కుకి వెళ్తున్నామండి. మీకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగదంటున్నారండి. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చామండి. అలా ఎలాగా అన్నారండి. ఎక్కడికి వెళ్ళి ఏం చేసుకుంటారో చేసుకోండి అని అడుగుతున్నారండి. మేము చేసుకున్నా చేసుకుంటాం అనేసి డిప్యూటీ గారి దగ్గరికి వెళ్తామని వచ్చామండి. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చామండి. మాకు న్యాయం జరగాలండి.
మేము డెబ్బై ఐదు సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి. అంటే మా పెద్దోళ్ళండి.
అదే పెద్దోళ్ళు కానీ
మేము పైడవారి తోట అన్నారండి పొంతాని వారు. అప్పుల్లో వేసుకున్నామండి మేము. మా పెద్దోళ్ళు వేసారు, మాకు తెలీదు. మా మాంగారాలు వెళ్ళిపోయారండి. మా మాంగారాల నాన్న కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు మేము ఉన్నామండి. మా ఆయన గారు కూడా పోయారు, సంవత్సరం అవుతుంది. అక్కడికి మేము ఉంటున్నామండి. ఇప్పుడు ఎనభై డెబ్బై ఐదు సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. ఇప్పుడు తీసేస్తానంటున్నారు. నిన్న కాక మొన్న వచ్చి కూడా బెదిరించారండి.
ఒక తర్వాత ఒకరు వచ్చి బెదిరిస్తుంటే ఏం చేస్తాం?
వచ్చి అప్పుడే వారం అవుతుందండి. బుర్రా రమణ గారు ఆ దుర్గా ఆయన పేరు ఏం పేరు చిక్కాల ఎవరో ఆ ఇద్దరు అబ్బాయిలు వచ్చేయండి, మమ్మల్ని బెదిరిస్తున్నారండి. బుర్రా రావణ గారు ఇంకొక అబ్బాయిని, ఆ అబ్బాయి పేరు నాకు సరిగ్గా తెలియదు. ఇద్దరు వచ్చి ఖాళీ చేసేయాలా, మీరు కుదరదు, మీకు పదిహేను తారీఖు దాకా టైం ఇస్తున్నాం, మీకు కుక్కలైన్లు వస్తాయి, లాగించేస్తాం, మీరు అన్నాలు ఉంటారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలా అని అంటున్నారండి. మరి మీరు ఏం చేస్తారో అంతా మీ సహకారం చేయాలి.
ఎక్కడికి వచ్చారు?
కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి మేము.
ఏమన్నారు?
కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి, మాకు న్యాయం కావాలని. మేము ఆయన దగ్గర కూడా వెళ్తాం, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా వెళ్తామండి. అదండి, మాకు న్యాయం కావాలండి.